అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. అధికారం ఉన్నా లేకపోయినా ఎప్పుడు ప్రజల వెంటే. ప్రజలు ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ప్రజలు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా ప్రజా సమస్యల కోసం పోరాడుతూ ముందున్న వ్యక్తి తిక్కారెడ్డి గారు. టీడీపీ పార్టీలో మరింత గుర్తింపు సాధించిన వ్యక్తి తిక్కారెడ్డి గారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్నటి రోజున నారా చంద్రబాబు నాయుడు గారిని తిక్కారెడ్డి కలిశారు. తిక్కారెడ్డి గారు కలిసి మరీ ముఖ్యంగా ఆయన ఒకే ఒక విషయం చెప్పారు. ఆయన మదిలో మెదులుతున్న మాట, మంత్రాలయం నియోజకవర్గం ఎన్నో సంవత్సరాలుగా వెనుకబడిన నియోజకవర్గంగా అలాగే ఉంది. 2014లో నేను పోటీ చేసి ఓడిపోయినా సరే ఎక్కడ అధైర్యపడకుండా మంత్రాలయం నియోజకవర్గంలో అభివృద్ధి పనుల గురించి ఆలోచించి అనేక ప్రాజెక్టులు మంత్రాలయం నియోజకవర్గానికి తెచ్చి వాటిని టీడీపీ గవర్నమెంట్లోనే పూర్తి చేశాము. అలాగే ఇప్పుడు కూడా మా మంత్రాలయం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగానే నేను ముందుకెళ్తున్నాను అంటూ ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల గురించి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరిగింది. ఇక్కడ అలాగే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో భాగంగా మన కోసిగి అలాగే మంత్రాలయం ఈ పరిసర ప్రాంతాల్లో పర్యటించినప్పుడు ఆ పాదయాత్రలోన తిక్కారెడ్డి గారికి ఒకటే హామీ ఇచ్చారు. మీ ప్రాంతానికి మేము అన్ని విధాలుగా అండగా ఉంటాం, మీకు ఏదైతే కావాలో ఆ మౌలిక సదుపాయాలను మీకు ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం అని నారా లోకేష్ గారు కూడా అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా నియోజకవర్గ అభివృద్ధి, నియోజకవర్గ పరిస్థితులు, నియోజకవర్గ సమస్యలు, తాగునీటు, సాగునీటు, ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి పూర్తిగా తిక్కారెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లారు. తీసుకెళ్లిన వెంటనే ఆయన కూడా సానుకూలంగా స్పందించి తిక్కారెడ్డి గారికి వాళ్ళ నియోజకవర్గానికి ఏం కావాలో పూర్తిగా ఆర్థిక సహాయాన్ని, ప్రాజెక్టుల విషయంలో అయితేనే అన్ని విధాలుగా సహకరించి మీ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడతామని హామీ ఇవ్వడం జరిగింది. మనకి విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇలాంటి విషయాలు చూసినప్పుడు మనకు ఒక్కోసారి గుర్తుకొస్తా ఉంటది. అనుక్షణం మంత్రాలయం నియోజకవర్గం, మంత్రాలయం నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆలోచించే వ్యక్తి తిక్కారెడ్డి గారని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు.